భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న సురవరం సుధాకర్ రెడ్డి సంతాప సభను కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో నిర్వహించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య అధ్యక్షతన జరిగిన సంతాప సభను ఉద్దేశించి సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, సిపిఎం మాజీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్రయ్య, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, కెవి సుబ్బారెడ్డి, విద్యాసంస్థల అధినేత కెవి సుబ్బారెడ్డి, ఎస్యుసిఐ పిఓపి జిల్లా కార్యదర్శులు నాగన్న, శ్రీనివాసరావు, సిపిఐ మాజీ జిల్లా కార్యదర్శులు భీమలింగప్ప, రామాంజనేయులు తదితరులు పాల్గొని మాట్లాడారు.
జిల్లాలైనా ఆయన విద్యాభ్యాసం కానీ, ప్రాథమిక రాజకీయ జీవితం కానీ ప్రారంభమైన కర్నూలు నగరంలో. ఇక్కడి నుంచి జాతీయ స్థాయి సిపిఐ పార్టీ యొక్క జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదగడం, ఆ రకంగా కర్నూలు జిల్లాలో గర్వపడాల్సినటువంటి కారణం. నేను విద్యార్థిగా ఇక్కడ విద్యాభ్యాసం చేస్తూ ఎస్ఎఫ్ఐ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు మాకందరికీ ఆదర్శం ఎవరంటే సురవరం సుధాకర్. ఆయన కర్నూలులో పనిచేశాడు. ఇప్పుడు ఆల్ ఇండియా బహుశా ఏఐఎఫ్ కార్యదర్శిగా ఏదో ఉన్నారు. అప్పుడు వరల్డ్ ఫెడరేషన్ కూడా ఏదో ఉంది, వరల్డ్ ఫెడరేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ప్రపంచ స్థాయి. ఆ రకంగా అనుకునేవారు అంత గొప్ప స్థాయికి ఎదిగినాడు కామ్రేడ్ సుధాకర్ రెడ్డి. ఒక ధనిక రైతు కుటుంబంలో జన్మించి ప్రజల పక్షపాతిగా ప్రజాసేవకు అంకితమై జీవిత సర్వస్వాన్ని ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం త్యజించడం కమ్యూనిస్టులు అందరూ గర్వపడేటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం నేను భావిస్తున్నాను. కమ్యూనిస్టులు మేము ప్రజల కోసం సర్వస్వం త్యజిస్తామని చెప్తున్నాం. కానీ సుధాకర్ రెడ్డి జీవితాంతం పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేశారు. పార్టీ అంటే ప్రజల కోసం. చివరికి చనిపోయినప్పుడు ఆయన కళ్ళను కూడా బహుశా ఇప్పుడు ఎవరికో అమర్చింటారు, ఆ కళ్ళు ఇంకా సజీవంగా ఉంటాయి ఎక్కడో. ఆయన కళ్ళని ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ దానం చేయడం, ఆయన శరీరాన్ని పరీక్షల కోసం
అక్కడ అనుకోకుండా ప్రచారం చేశాను. ఇక్కడ బోర్డు మీద ఉన్నటువంటి
అంతర్జాతీయ విగ్రహాలు పనిచేస్తూ మీ సొంత సిద్ధంగా మా నాయకులు.
కుటుంబ వారి కుటుంబం, మా కుటుంబం, వారి కుటుంబం, మా పిల్లలు. చివరికి మనం మేము బంధువులు అయితే పుట్టిన ఇక్కడ కాదు, ఎవరైనా శాశ్వతంగా బతకరు. ఏదో పుట్టిన చెప్తున్నారు, 150 రోజులు బతకాల్సింది. జీవరాశికి మనం
గౌరు చరితారెడ్డి గారు, పాణ్యం ఎమ్మెల్యే గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
వెంటనే మా అమ్మ ఈ ముద్ర వార్త ఎట్ట కాపురం చేస్తాను కదా, ఇదే మాట. ఈ ముద్ర వార్త మా అమ్మని మా అమ్మగాడు ఇటువంటి ఎట్ట కాపురం చేస్తాను చెప్తాను. అవును, అంటే ఆ మోసం చెప్తాను కదా. అప్పుడు కూడా ఇక చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి.
ఆయనకి ఆ ఎన్నికల్లో నేను ఎన్నికల ఏజెంట్గా పనిచేసిన అనుభవం ఉంది. అది చాలా ఇబ్బందులు వచ్చినాయి, బాంబులు తుపాకులు ఏం పెట్టి ఇది చేసినారు. మరింత పడవలు చేసింటే గెలిచే అవకాశాలు ఉన్నాయి నా అభిప్రాయం. అయినా దాసరి గారు ప్రెసిడెంట్గా ఉండి మీరేంది ముఖ్యమంత్రి మీరు పోటీ చేస్తున్నారు అని చెప్తే కూడా మంచి 25-30 వేల వరకు ఓట్లు రావడం జరిగింది, 30,000 ఓట్లు. కాబట్టి ఇది చిన్న సంగతి కాదు, అంటే ఎత్తుగడ కొంత ఓటు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదేమైనా సుధాకర్ రెడ్డి గారు ఏ గ్రామాలు ఏమి ఎక్కడెక్కడ డోర్లు తక్కువ గురించి చాలా విషయాలు అడిగేవారు. తర్వాత ఆయన ఎంత ఎదిగారంటే మొన్న చనిపోయే ముందు మన రాష్ట్ర మన ప్రభుత్వ తరఫున సాంస్కృతిక విభాగానికి ఆయన నియమిస్తే.